చిత్తూరు మేయర్ మర్డర్ కేసు పదేళ్ల కిందట జరిగింది భార్య భర్తల్ని వారు ఆఫీసులో ఉంటే అతికి రాతకంగా మర్డర్ చేశారు నిన్న తీర్పు ఇచ్చారు ఐదు మందికి ఉరి శిక్ష వేశారు న్యాయం జరగడానికి లేట్ పడుతుంది తప్పులు చేసిన వాళ్ళు తప్పించుకోలేరు జాగ్రత్తగా లేకపోతే మీకు అదే చివరి రోజు అవుతుంది ఈ భూమి మీద ఎన్డీఏ సీఎం చంద్రబాబు నిన్నే మీరు చూస్తే చిత్తూరు మేయర్ మర్డర్ కేసు పదిహేళ్లకు ముందు జరిగింది పదిహేడు పదకొండు రెండు వేల పదహైదులో చిత్తూరు మేయర్ ఆఫీస్లో ఉంటే కొంతమంది పోయి అతి దారుణంగా భర్త మేయర్ ఆయన భార్య ఉంటే ఇద్దరిని అక్కడికక్కడే చెప్పేశారు పదేళ్ళయింది నిన్న ఒక తీర్పు ఇచ్చారు ముప్పై ఒకటి అక్టోబర్ రెండు వేల ఇరవై ఐదులో చిత్తూరులో కోర్టులో ఇచ్చారు ఐదు మందికి మొత్తం ఎంక్వైర్ చేసి వాళ్ళందరినీ కూడా ఉరిసి చేసే పరిస్థితికి వచ్చారు అంటే మనం గుర్తుపెట్టుకోవాల్సింది న్యాయం జరగడానికి లేట్ అవుతుంది కానీ తప్పులు చేసిన వాళ్ళు తప్పించుకోరని చెప్పడానికి ఇలాంటి జడ్జిమెంట్స్ రావాల్సిన అవసరం ఉంది అతి దారుణంగా అతి కిరాతకంగా ప్రజల్ని చంపడం అనేది మంచిది కాదు అందుకే ఇటీవల కాలంలో నేను చూస్తున్నాను కొన్ని ప్రాంతాల్లో కొంతమంది గంజాయి తినో తాగో లేకుంటే లెక్కర్ తాగిన మత్తులో ఆడబిడ్లపై అత్యాచారాలు చేసే పరిస్థితికి వచ్చారు అఘాయిత్యాలు చేసే పరిస్థితికి వచ్చారు నేను వాళ్ళందరికీ ఒకటే హెచ్చరిక చేస్తున్నా మర్యాదగా చెప్తున్నా ఏ వ్యక్తి తప్పు చేసినా ఈ ప్రభుత్వ నిఘాలో మీరు తప్పించుకోలేరు జాగ్రత్తగా ఉండమని మరొక్కసారి హెచ్చరిస్తున్నా జాగ్రత్తగా లేకపోతే మీకు అదే చివరి రోజు అవుతుంది భూమి మీద అది కూడా